హైదరాబాద్లో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. ఎండలు తీవ్ర ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరి అయిన ప్రజలకు వర్షాలు ఉపశమనం కల్పిస్తున్నాయి. పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో భారీ వర్షం కురవడంతో నగరవాసులు తడిసి ముద్దయ్యారు. జోరు వానకు రహదారులు జలమయమయ్యాయి. మరింత సమాచారం మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అవడంతో పాటు భారీ వర్షం కురిసింది. భాగ్యనగరంలోని పలు ప్రాంతాల్లో కురిసిన వర్షానికి లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమయ్యాయి. మనం చూసుకోవచ్చు విజువల్స్లో అసెంబ్లీ ఆ ముందున్న రహదారి పైన కూడా ఒక్కసారి కురిసిన వర్షానికి ఆ రహదారి మొత్తం కూడా జలమయమైందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం ఏదైతే హైదరాబాద్ నగరంలోని ఏదైతే నారాయణగూడ, కోటి, ఆబిడ్స్, సికింద్రాబాద్, ఆల్వాల్, అమీర్పేట్ ఈ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షానికి ఒక్కసారిగా ఆ నీరు రో రోడ్లపైకి చేరింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మొత్తంగా అయితే ఇప్పటికే వాతావరణ శాఖ మొత్తానికైతే అలర్ట్ చేసింది. భూ ఉపరితలం వేడెక్కడంతో పాటు ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని చెప్పి కూడా తెలిపింది. ఈ నెల ఐదవ తేదీ వరకు వర్షాలు కురుస్తాయని కూడా వెల్లడించింది. అయితే ఈరోజు ప్రధానంగానైతే ఉరుములు మెరుపులతో కూడినటువంటి వడగండ్ల వర్షం కురుస్తుందని కూడా ప్రకటించింది. దీంతో అటు అధికారులతో పాటు అటు వాతావరణ శాఖ ప్రభుత్వాన్ని కూడా మొత్తంగా మొత్తానికైతే అప్రమత్తం చేసింది. అయితే ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమై భాగ్యనగరంలో వర్షం అయితే దంచికొట్టింది. మనం చూడొచ్చు విజువల్స్లో రహదారి పైన వాహనాలు వెళ్తున్న క్రమంలో వర్షపు నీరులో నుంచే వాహనాలు వెళ్తున్న దృశ్యాలను మనం ప్రత్యక్షంగా చూసుకోవచ్చు. ఏదైతే వర్షం ఒక్కసారిగా కురిసి వెలవడంతో నీరంతా రహదారుల పైన ఉన్నటువంటి నీరంతా ఒక్కసారిగా ఏదైతే లోతట్టుకున్న ప్రాంతాలకైతే చేరింది. ఇక్కడ దీనికి జిహెచ్ఎంసీ సిబ్బంది ఆ చేరుకొని ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలిచిపోయిందో ఆ అక్కడ వాటిని క్లియర్ చేసే పనులు అయితే ఆ నిగ్న నిమగ్నమని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఒక్కసారిగా కురిసిన వర్షానికి అటు రహ రహదారులు మొత్తం జలమయం కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. అయితే వాతావరణ శాఖ ఇప్పటికే చెప్పింది, ఈ రోజు పలు జిల్లాల్లో భా భారీ వర్షం కురుస్తుంది అని కూడా చెప్పింది. దాంతోపాటు పలు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలను కూడా జారీ చేసిన పరిస్థితి. అయితే ఉదయం నుంచి అటు ఉమ్మడి ఆదిలాబాదు, నిజామాబాద్, మెదక్ సైడ్ అయితే వర్షం కురుస్తూ వచ్చింది. అయితే ఒక్కసారిగా భాగ్యనగరంలో కూడా ఆకాశం మేఘావృతమై వర్షం పడడంతో అందరూ నగర ప్రజలు అయితే అవాక్కయ్యారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్తో పాటు మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు అయితే వాతావరణ శాఖ జారీ చేసింది. మిగతా జిల్లాలకైతే ఎల్లో హెచ్చరికలను జారీ చేసింది. ఈ జిల్లాల్లో ఏదైతే ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసినటువంటి జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడినటువంటి వడగండ్ల వర్షం కురుస్తుందని కూడా తెలిపింది. అయితే గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీస్తాయని కూడా తెలిపిన పరిస్థితి. మొత్తంగా మధ్యాహ్నం మూడు గంటల వరకు మనం వర్షపాతం వివరాలు కనుక చూసుకున్నట్లయితే కామారెడ్డి జిల్లా కామారెడ్డి జిల్లా దోమకొండలో ఆరు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా, యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లిలో ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్లు, సిద్దిపేట జిల్లా గజ్వేల్లో నాలుగు పాయింట్ ఏడు సెంటీమీటర్లు కా అంతేకాకుండా జోగులాంబ గద్వాల జిల్లాల త్రీ మూడు పాయింట్ ఒకటి సెంటీమీటర్లు, నాగర్ కర్నూలు జిల్లాలో మూడు సెంటీమీటర్లు, సిద్దిపేట జిల్లాలో రెండు పాయింట్ సెంటీమీటర్లు, మేడ్చల్ మల్కాజ్గిరిలో రెండు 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 సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. ఇది కేవలం మధ్యాహ్నం మూడు గంటల వరకు నమోదైనటువంటి వర్షపాతం వివరాలు. మొత్తం సాయంత్రం నాలుగు గంటల వరకు చూసుకున్నట్లయితే వర్షపాతం యొక్క నమోదైతే ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఒక ఆకాశం ఇంకా మేఘావృతమైన విజువల్స్ మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అయితే భాగ్యనగరంలో అనేక ప్రాంతాల్లో వర్షం అయితే ఇంకా కురుస్తుంది. ప్రస్తుతం నామల్ నాంపల్లి ప్రాంతంలో కుండపోత వర్షం కురిసి ఒక్కసారిగా తగ్గుముఖం పట్టింది. అయితే ఇక్కడ మాత్రం మేఘాలు అయితే ఇంకా దట్టంగానే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. భాగ్యనగరంలో అనేక ప్రాంతాల్లో ఇంకా వర్షం భారీ వర్షం కురుస్తున్నప్పుడు ఈ ప్రాంతంలో మాత్రం కాస్త తగ్గుముఖం పట్టిన ఆకాశం అయితే మేఘావృతమై ఉంది. సాయంత్రం ఐదు గంటల వరకు ఏకధాటిగా భాగ్యనగరంలో భారీ వర్షం కురుస్తుందని చెప్పి వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. దీంతో పాటు ఏదైతే రేపు ఎల్లుండి కూడా అటు రాష్ట్రంలో ఎల్లో హెచ్చరిక ఎల్లో హెచ్చరికలు కూడా జారీ చేసింది. ప్రధానంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో రేపు ఎల్లుండి ఉంటాయని, ఈరోజు ఉత్తర అటు పశ్చిమ తెలంగాణ జిల్లాలో ఈ వడగండ్ల వర్షం కురుస్తుందైతే చెప్పిన పరిస్థితి. దీంతో అటు ప్రభుత్వం అధికారులను కూడా అప్రమత్తం చేసింది. ఏదైతే ఈ వడగండ్ల వర్షం కురిసే సమయంలో అటు ఇప్పటికే జిల్లాలో చూసుకున్నట్టయితే అటు వరి పంటతో పాటు మామిడి సాగు కూడా చేతికొచ్చిన సమయంలో ఈ వడగండ్ల వర్షం మొత్తం నష్టం చేకూర్చే అవకాశం ఉంది కాబట్టి అటు రైతులు అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్పింది. అంతేకాకుండా ఉరుములో మెరుపులతో కూడినటువంటి వర్షం కురిసే సమయంలో పిడుగుపాట్లు కూడా ఎక్కువగా పడుతుంటాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ప్రధానంగా రైతులు ఏదైతే విద్యుత్ స్తంభాలు కానీ ఆ చెట్ల దగ్గర ఉండవద్దని కూడా చెప్పింది. ఒకవేళ వ్యవసాయ పొలాల వద్ద పనులు చేస్తున్న క్రమంలో ఒక్కసారిగా ఉరుములు మెరుపులు వస్తే మాత్రం ఆ పొలంలో పడుకొని ఉండాలని చెప్పి కూడా ఆ సూచించిన పరిస్థితి. మొత్తంగా అయితే వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అటు ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. అధికారులను కూడా ఏదైతే హెచ్చరికలు జారీ చేశారో ఆ హెచ్చరికలు జారీ చేసిన జిల్లాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, అధికారులు కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని కూడా సూచించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈరోజు రేపు ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి. ఏదైతే ఈరోజు రాత్రి రెండు గంటల వరకు కూడా భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో చూసుకున్నట్లయితే ఐదు గంటల వరకు కూడా ఏకదాటిగా భారీ వర్షం కురుస్తుందని, తర్వాత రాత్రి రెండు గంటల వరకు కూడా వర్షం అయితే ఉంటుంది. ఆ జిల్లాల్లో కూడా రాత్రి రెండు గంటల వరకు ఉంటుంది కాబట్టి ఈ మొత్తం ఈ వర్షం కురిసే ఏదైతే జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలకు సంబంధించిన ప్రజ ప్రజలు మాత్రం అప్రమ అప్రమత్తంగా ఉండాలని అయితే అటు ప్రభుత్వంతో పాటు వాతావరణ శాఖ అయితే సూచిస్తూ ఉంది. Port studio.
బయటికి పోయే పరిస్థితి లేదు కానీ గొడుగు లేకుండా.